ఆత్మజ్ఞానం నిజంగా నీకు ఆత్మజ్ఞానం కావాలనుకో, ఆత్మశాంతి కావాలనుకో, ఆత్మ సుఖం కావాలనుకో, ఆత్మ లాభం కావాలనుకో, దాని తాలూకు ఆ వస్తువు ఎక్కడైతే అనుభవంలో ఉందో, ఎవరైతే ఆత్మ అయి ఉన్నారో వారు నీకు ఆత్మజ్ఞానం సంపాదించుకోవడానికి నీకు తెలుసున్నా తెలియపోయిన వాళ్ళ సహాయ సహకారములు అందుతూ ఉంటాయి. మనం మల్లెపూవు దగ్గర కూర్చుంటాం అనుకోండి, మనకు వాసన ఇవ్వాలని మల్లెపువ్వు అనుకోదు, కానీ అనుకోపోయినా మల్లెపువ్వు తాలూకు వాసన మనకు వచ్చేస్తుంది. Heart oriented. ఎవడైతే హృదయంలో ఉన్నాడో వాడి దగ్గర నువ్వు కూర్చున్నప్పుడు నీ ముఖాన్ని, నీ మనస్సుని ఆత్మవైపుకి తిప్పుతాడు. Heart oriented. అంటే ఐన్స్టీన్ అంటాడు, సజ్జన సహవాసం కోసం అవసరమైతే భూమి యొక్క అంచు దాకా ప్రయాణం చేయి, వాళ్ళ కంపెనీ. నీ హృదయంలో ఒక సత్య వస్తువు ఉంది, దాంతో నీకు సహవాసం ఉంటే సరే సరే, నువ్వు ఏదిగా ఉన్నావో అదిగా నువ్వు ఉండగలిగితే సరే సరే, నీ లోపలటువంటి బ్రహ్మంతో, నీ లోపలటువంటి ఈశ్వరుడితో నీకు సహవాసం కుదిరితే సరే సరే. ఒకవేళ నీకు ఆ సహవాసం నీకు కుదరకపోతే, నీ హృదయంలో ఉన్న వస్తువుతో నీకు సహవాసం కుదరకపోతే, ఆ వస్తువు ఎవరికైతే అనుభవైక వేద్యం ఉందో వారితో సహవాసం చేసి నువ్వు తరించి వారి ద్వారా నువ్వు లాభం పొందు.